కంటున్నటువంటి ముఖ్యమంత్రి. బహుశా ఆయనకు తెలియదేమో, తెలుగుదేశం పార్టీకి చివరి ముఖ్యమంత్రి మీరే. తెలుగుదేశం పార్టీ 2029లో అంతరించిపోతుంది. తెలుగుదేశం పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోయే పార్టీ అని బహుశా మీ సుపుత్రుడికి తెలియదేమో. మీ సుపుత్రుడికి ఇంకో కొన్ని రోజుల్లో తెలుస్తుంది, కొన్ని సంవత్సరాల్లో తెలుస్తుంది. దాంట్లో ఏ అవకాశం లేదు, దాంట్లో ఏ విధమైనటువంటి ఆలోచన లేదు. కానీ ఇలాంటి కార్యక్రమాలన్నీ మీరు చేస్తున్నారో నాకు తెలియదు, మీ సుపుత్రుడు యొక్క ఆలోచనలతోటి చేస్తున్నారో మాకు తెలియదు. కానీ బట్ ఓవరాల్గా మాత్రం తలా పాపం తలా పిడికుడు అని ఈ భాగస్వామ్యంలో మాత్రం నా వాటా ఎంత, నా వాటా నాకు ఇచ్చేస్తే నేను మెదలకుండా వెళ్ళి ప్రశ్నిస్తానని పార్టీ పెట్టిన నేను చక్కగా షూటింగ్లు చేసుకుంటాను, ప్రెస్ మీట్లలో పాల్గొంటాను. సారీ, సక్సెస్ మీట్లు, ప్రెస్ మీట్లో కూడా లేదు ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్లు పోయి సక్సెస్ మీట్లు ఎక్కువైపోయినాయి మా ఉప ముఖ్యమంత్రి గారికి. ఎందుకు ప్రెస్ మీట్లు పిలిస్తే లేనిపోయింది సార్, అక్కడ అమ్మాయిని రేప్ చేశారే మీ పిఠాపురంలో అని అడుగుతారు ఎవరైనా భయం, అందుకని నో ప్రెస్ మీట్స్. ఈ గొర్రెలందరినీ ఎదురుగా కూర్చోబెట్టుకొని పాపం పార్టీ కార్యకర్తల్ని వీలైతే మాత్రం అక్కడ పార్టీ ఆఫీసులో మాత్రం కొన్ని మాటలు మాట్లాడటానికి అవకాశం ఉంది. వేరే ప్రెస్ మీట్లు ఏమైపోయింది, పత్రికా మిత్రులతో ఎందుకు మాట్లాడటం లేదు పవన్ కళ్యాణ్ గారు? అడుగుతారు ఏమని, సార్ సార్ 16 నెలలు అవుతుంది, ఏం పీకారు సార్ మీరు ఈ రాష్ట్రంలో అంటే, ఏం పీకాము, ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీసాము, ఇంకో యావరేజ్ సినిమా తీసాము, ఇంకో 2 యావరేజ్గా అట్టర్ ఫ్లాప్ సినిమాలు లైన్లో ఉన్నాయి. సో మనం ఏం చేసాము అంటే మన రెమ్యునరేషన్ పెంచుకున్నాం. మనం ఏం చేసాము అంటే మన సినిమాలకి ఎలివేషన్స్ ఇచ్చుకొని మన రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అని మర్చిపోయి ఒక గ్యాంగ్స్టర్గా మారి ఒక సినిమాలు తీస్తున్నాం. మనం రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అయినాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం హెలికాప్టర్లో తిరుగుతున్నాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం చార్టర్ ఫ్లైట్లో తిరుగుతున్నాము, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఐఏఎస్లు ఐపీఎస్లు మన దగ్గర నుంచి వచ్చి సెల్యూట్లు కొడుతున్నారు. మన స్థాయి ఏంటి, మనం ఉప ముఖ్యమంత్రి కాబట్టి కొడుతున్నారు, లేకపోతే మనం కనీసం ఐఏఎస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నుంచోటానికి కూడా పనికిరామన్న విషయం మర్చిపోయి రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ప్రజాధనం దుర్వినియోగం. నా వాటా నాకు ఇచ్చేయండి సార్, నేనేం మాట్లాడను సార్. ఎందుకు, మనం టెంట్ కొట్టు సామాను కదా, డబ్బులు ఇస్తే మన ఇంట్లో సామాను అతికిస్తాం, డబ్బులు ఇస్తే ప్రశ్నిస్తాం. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మేబీ ఇది రైట్ రాంగ్ నాకైతే తెలియదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషను ప్రశ్నించడానికి డబ్బులు తీసుకొని ప్రశ్నించకుండా ఉండటానికి డబ్బులు తీసుకున్న ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఎంత అదృష్టం అంటే అయింది, ఒక టీచర్కి పాఠాలు చెప్పినా జీతమే, పాఠాలు చెప్పకపోయినా జీతమేలాగా ఒక వ్యక్తికి ప్రశ్నించడానికి డబ్బులే. గత ప్రభుత్వంలో ప్రశ్నించడానికి కోట్ల రూపాయలు, ప్రశ్నించకుండా ఉండటానికి కూడా కోట్ల రూపాయలు. మీరేం చేయొద్దండి, మీరు ఎంత దోచుకుంటారో దోచుకోండి. మద్యంలో నెలకు 1000 కోట్లు దోచుకుంటున్నారా, నాకు 100 కోట్లు ఇచ్చేయండి చాలు, నేనేం మాట్లాడను, నాకు అవసరమే లేదు.
అది కాదు, మా పవన్ కళ్యాణ్ అంటారా? అసలు మా పవన్ కళ్యాణ్ రాష్ట్ర చరిత్రని, దేశ చరిత్రని మార్చడానికి వచ్చినాడు. అసలు మా పవన్ కళ్యాణ్ అద్భుతమైనటువంటి, నేను అడుగుతా ఒక చెప్పండి, జనసేనకి, జన సైనికుల్ని నేను ఒక మాట అడుగుతాను చెప్పండి. నాకు తెలిసి పిఠాపురంలో నాకు తెలిసి సోషల్ మీడియాలో అరెస్టులు జరగటం లేదు అని గళమెత్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం వరస్ట్గా పనిచేస్తుంది, అవసరమైతే నేనే తీసుకుంటాను, నేను హోమ్ మినిస్టర్ తీసుకుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ మాట్లాడిన తరువాత ఒక్క సందర్భంలో కూడా ఈ 8 నెలల నుంచి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క ప్రశ్న, ఒక ప్రశ్నించే తత్వం ఉన్నాను అని ఫీల్ అయ్యే మీరు ఎందుకు ప్రశ్నించలేదు? సమాధానం చెప్పండి. అమ్ముడు పోయినట్టు కాదా? టెంటహో సామాన్ కదా? మనం ప్రశ్నించడానికి ప్యాకేజే, ప్రశ్నించకుండా ఉండటానికి ప్యాకేజ్ కాదా? ఎందుకు మాట్లాడటంలా? మద్యం దుకాణాల్లో మొత్తం మీరే, టీడీపీ నాయకులే మద్యం దుకాణం, నకిలీ మద్యం తాగి ఒకరు మృతి, మద్యం దుకాణం సీజ్, మొత్తం పేపర్ల నిండా. ఇది మా పేపర్లు కాదు సార్, మీరు అనుకుంటున్నట్టు మాకేం సొంత పేపర్లు లేవు. మీ అధికారిక కరపత్రం ఆంధ్రజ్యోతి, ఈనాడులో వచ్చేటువంటి పేపర్ కార్యక్రమాలు ఇవన్నీ. ఏమవుతుంది సార్? ప్రశ్నించకుండా ఎక్కడికి వెళ్ళిపోయినారు సార్? సరే పోనీ, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అంటే వాళ్ళిద్దరూ ఒక స్కూలు పిల్లలు. నారా లోకేష్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు అంటాడు, నారా లోకేష్ అన్నప్పుడు చంద్రబాబు నాయుడు అయిపోతే సాయంత్రానికి చంద్రబాబు నాయుడు దిగిపోతాడు. కాబట్టి ఈయన ధృతరాష్ట్రుడి పరిపాలనలాగా భీష్ముడు కాదు, ధృతరాష్ట్రులు అంటే దుర్యోధనుడు తండ్రిలాగా, ధృతరాష్ట్రుడి పరిపాలనలాగా, ధృతరాష్ట్రుడిలాగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నాడు. దుర్యోధనుడు ఏం చెబితే దుర్యోధనుడు అలాగే ఈయన కూడా ధృతరాష్ట్రుడి పరిపాలన చేస్తున్నారు. కాబట్టి సరే వాళ్ళిద్దరిని ఒక స్కూల్ని కట్టేద్దాం. మరి మీరు ఏమైపోయినారు? మీరు కూడా గాంధారిలాగా కళ్ళకి గంతలు కట్టుకున్నారు ఎందుకు అంటున్నా నేను. అంటే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి చంద్రబాబు నాయుడు తండ్రి కొడుకు చెప్పినట్టు ఆడుతున్నాడు కాబట్టి మీరు కూడా గాంధారిలాగా కళ్ళకి గంతలు కట్టేసుకొని నాకేం కనపడటం లేదు, నాకేం కనపడటం లేదు, నాకేం వినపడటం లేదు అంటారా? వందల మంది హాస్పిటల్ పాలవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. వందల మంది, వేల మంది అంగవైకల్యం పొందుతున్నారు మీరిచ్చే మద్యం తాగి. నేను వినిపిస్తా, ఇదిగో మద్యం బాటిల్స్ తెప్పించాను పొద్దునే, దీని గురించి మొత్తం రీసెర్చ్ చేశాను. మీకు దీని మీద విస్తుపోయే నిజాలు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్తాను నేను ఖచ్చితంగా. విస్తుపోయే నిజాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వేల కోట్ల రూపాయల మద్యంలో ఈ బాటిల్ మీదే ఉంది మొత్తం మతలబంతా. నేను ఖచ్చితంగా మీకు వినిపిస్తా.